Jayashankar Bhupalpally జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వరం ఈవో కార్యాలయంలో సరస్వతి అంత్య పుష్కరాలు, కాళేశ్వరం అభివృద్ధికి మాస్టర్ ప్రణాళిక తదితర అంశాలపై రెవెన్యూ, పోలీస్, దేవాదాయ, ఆర్అండ్బి, పంచాయతీ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, విద్యుత్, ఇరిగేషన్, మిషన్ భగీరథ తదితర శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. శుక్రవారం ఈ సందర్భంగా ఆయన శాఖల వారీగా చేపట్టాల్సిన పనులపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వచ్చే సంవత్సరం కాళేశ్వరంలో మే ఇరవై ఒకటి నుండి జూన్ ఒకటవ తేదీ వరకు జరగనున్న సరస్వతి అంత్య పుష్కరాలను ఘనంగా నిర్వహించేందుకు చేయాల్సిన ఏర్పాట్లపై ముందుగానే ప్రతిపాదనలు సిద్దమయ్యాలని అధికారులను ఆదేశించారు. శాఖల వారీగా చేపట్టాల్సిన పనులపై స్పష్టమైన ప్రణాళికలు, అంచనా నివేదికలు, మార్పులు చేర్పుల వివరాలను తయారు చేసి త్వరితగతిన సమర్పించాలని సూచించారు. ఈ సంవత్సరం మే పదిహేను నుండి ఇరవై ఆరవ తేదీ వరకు జరిగిన సరస్వతి పుష్కరాలను వైభవంగా నిర్వహించామని, అదే తరహాలోనే సరస్వతి అంత్య పుష్కరాలను సమర్థవంతంగా భక్తుల సౌకర్యాలను దృష్టిలో ఉంచుకుని నిర్వహించాలని తెలిపారు. తాగునీటి సరఫరా, పారిశుద్ధ్యం, విద్యుత్, ట్రాఫిక్ నియంత్రణ, భద్రత, తాత్కాలిక సౌకర్యాల ఏర్పాటు, వసతి, వైద్య సదుపాయాలు తదితర అంశాలను శాఖల వారీగా సమన్వయంతో పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. కాళేశ్వరంలో శాశ్వత హెలిప్యాడ్ నిర్మాణం చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో కాటారం సబ్ కలెక్టర్ మయాంక్ సింగ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజాబాబు, కాటారం డీఎస్పీ సూర్యనారాయణ, దేవాలయ E O Mahesh, R and B E E Ramesh, P R E E Venkateswarlu, విద్యుత్ శాఖ డీఈ పాపిరెడ్డి, డివిజనల్ పంచాయతీ అధికారి మల్లికార్జున్ రెడ్డి, తహసీల్దార్ రామారావు, ఇరిగేషన్ డీఈ ప్రకాష్, దేవాదాయ శాఖ A E Ashok Kumar, single window chairman Tirupati Reddy తదితరులు పాల్గొన్నారు.
ఫుడ్ కోర్ట్స్ పెట్టాము సార్. లాస్ట్ మీరు కేవీ సార్తో స్పెషల్ మీటింగ్
చూపించండి ఒకసారి. అది క్షేత్ర వాళ్ళు చేశారు ఇది.
మళ్ళీ ఇక్కడ కట్టి ఇక్కడ నుంచి మళ్ళీ సైకిల్ చేయాలి. సైకిల్ చేయాలంటే మనకి ట్రాఫిక్లోనే ప్రాబ్లం అవుతుంది, అదే మెయిన్ ప్రాబ్లం అవుతుంది. లేకపోతే అక్కడి నుంచి మనం లిఫ్ట్ చేస్తున్నాం.
స్టెప్స్ మొత్తం అంటే మధ్యాహ్నం మా డిజైన్ ప్రకారం మిడిల్లోనే ఉన్నాయి సార్. ఈవో గారు మేము ఇన్స్పెక్షన్ చేసి తర్వాత ఇది టోటల్గా పెట్టేద్దాం అన్నట్టు మళ్ళీ డిసైడ్ చేసాం.
సార్ అది కూడా ప్లాన్ చేద్దాం సార్. పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా చేసుకుందాం.
Saraswati temple entrance and Akshara Vyasa Mandapam.
Yes sir. So Saraswati temple మనకు ఉంది.
ఆహా, అది డెలిమిటెడ్ కదా.
దాని
నివేదనశాల, నివేదనశాల అంటే?
లోపల.